నెల్లూరు జిల్లా విడవలూరు మండలం ఎంపీపీ ఎన్నిక అత్యంత ఉత్కంఠ భరితంగా మారింది. ఇప్పటి వరకు ఉన్న ఎంపీపీ ఇటీవల కాలంలో మృతి చెందిన నేపథ్యంలో విడవలూరు ఎంపీపీ స్థానం ఎస్టీ కేటాయించబడింది. అయితే ఇప్పటి వరకు వైసీపీ ఖాతాలో ఉన్న ఎంపీపీ కాస్త చేజారే అవకాశాలు కనిపిస్తున్నాయి. వైసీపీ ఎంపీపీగా ఉన్న భవానమ్మ మృతి చెందిన నేపథ్యంలో ఎన్నిక అనివార్యమైంది. ఈ ఎన్నిక జరుగుతున్న నేపథ్యంలో ఊటుకూరులో మరో మహిళను రంగంలోకి దించేందుకు టీడీపీ రంగం సిద్ధం చేసింది. అయితే ఇప్పటి వరకు వైసీపీ నుంచి వెళ్ళిన ఇద్దరు టీడీపీ ఎంపీటీసీలు, మరో సిపిఎంకి చెందిన ఇద్దరు ఎంపీటీసీలు ఉన్నారు. మరో ముగ్గురును కూడా వీరు లాగే అవకాశాలు ఉన్నాయి. టీడీపీ వారు ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎటుకేలకు విడవలూరు ఎంపీపీ స్థానాన్ని టీడీపీ కైవసం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికోసం వ్యూహ ప్రత్యూహాల్లో ఉన్నారు టీడీపీ అండ్ వైసీపీ. వైసీపీ తమ ఎంపీటీసీలను కాపాడుకునే ప్రయత్నంలో ఉంది. అయితే టీడీపీ మాత్రం వారికి ఏదో ఒక విధంగా ఎర్రవేసి ఈ ఎంపీటీసీలను కోరం అయ్యే విధంగా చూసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎంపీటీసీలు అంతా మొత్తం పద్నాలుగు మంది ఎంపీటీసీలు విడవలూరు మండలంలో ఉండగా వీరిలో ఒకరు మృతి చెందిన నేపథ్యంలో ఆ మిగిలిన పదమూడు మందిలో కోరం ఉంటే సరిపోద్ది అంటే ఈ కోరానికి ఏడు మంది ఉంటే కోరం వచ్చేస్తుంది. ఎనిమిది మందిగా ప్రస్తుతం టీడీపీకి టచ్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఎటుకేలకు విడవలూరు ఎంపీపీ స్థానాన్ని టీడీపీ కైవసం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.
దాంట్లో హాల్ హాల్లో ఎంతమంది వస్తారు? అంతా యాక్టివిటీ మొత్తం చూస్తున్నారు. హాల్ గేట్ దగ్గర ఒక ఇద్దరు, మెయిన్ గేట్ దగ్గర తహసీల్దార్ ఇచ్చాను.
చేశారు కదా.
కాబట్టి మనకి.
రేపు అనగా ఇరవై ఏడు మార్చి నందు విడవలూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మండల ప్రజా పరిషత్ ప్రెసిడెంట్ ఉప ఎన్నిక జరగబోతోంది. దీనికోసం సభ్యులందరికీ కూడా ఇప్పటికే నోటీసులు జారీ చేసి ఉన్నాము. రేపు ఉదయం పదకొండు గంటలకు ఆర్ఓ గారు మోహన్ రావు గారు, పిఆర్ డిఈ గారు, కోవూరు పిఆర్డిఈ గారు ఆర్ఓగా వ్యవహరించనున్నారు. ఆయన సమక్షంలో ఇండైరెక్ట్ ఎన్నిక జరుగుతుంది. సభ్యులందరికీ ఇన్విటేషన్స్ ఇచ్చున్నాము. అట్లనే శాశ్వత ఆహ్వానితులకు కూడా ఇన్విటేషన్స్ ఇచ్చున్నాము. పోలీసు శాఖ వారితోనూ మరియు తహసీల్దార్ గారితో సమన్వయం చేసుకుంటూ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేయబడుతుంది. అట్లాగే పోలీసు వారు సంరక్షణలో బ్యారికేడింగ్ జరుగుతుంది. లోపలకు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలోకి సభ్యులను మాత్రమే అలౌ చేస్తారు. సీసీటీవీ ఫుటేజ్ అండ్ వీడియోగ్రఫీలో కూడా తీసుకుంటున్నాము. వీటన్నిటిలో సి జెడ్పీ సిఈఓ గారు కూడా ఈ కార్యక్రమాన్ని హాజరవుతున్నారు. రేపు పదకొండు గంటలకు ఎన్నిక జరుగుతుంది.